lasya nanditha car ప్రమాదంపై పోలీసుల దర్యాప్తు మొదలుపెట్టారు. నిద్రమత్తులో ఈ ప్రమాదం జరిగినట్లు పోలీసులు ప్రాథమికంగా అంచనాకు వచ్చారు. ప్రమాద సమయంలో కారు 100 స్పీడ్లో ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. ఇక వరుస అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న లాస్య కుటుంబం నిన్న రాత్రి 1 గంటకు సదాశివపేటలోని ఓ దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు చేయించుకోవడానికి వెళ్లింది. అక్కడి నుంచి ఎమ్మెల్యే లాస్య తన ఫ్రెండ్ ఆకాష్తో కలిసి వాళ్ళ అక్క ఇంటికెళ్లింది. తిరుగు ప్రయాణంలో టిఫిన్ కోసం లాస్య, ఆకాష్ ఇద్దరు కలిసి సదాశివపేటకు బయలుదేరారు. ఈ క్రమంలోనే వాళ్ళు ప్రయాణిస్తున్న కారు ముందున్న వాహనాన్ని తప్పించబోయి పక్కనున్న డివైడర్ను ఢీకొట్టింది. అయితే డ్రైవింగ్ చేస్తున్న ఆకాష్ నిద్రమత్తులో ఉండడంతోనే ప్రమాదం సంభవించిందని పోలీసులు ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. కారు ప్రమాదంలో మృతి చెందిన సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత ఆమె డెడ్ బాడీకి సికింద్రాబాద్ గాంధీ ఆసుపత్రిలో పోస్ట్ మార్టం పూర్తయింది. పోస్ట్ మార్టం తర్వాత కార్ఖానాలోని సొంతింటికి తరలించనున్నారు. గాంధీలో ఎమ్మెల్యే కుటుంబ సభ్యులను మాజీ మంత్రులు హరీష్, తలసాని పరామర్శించారు. ఈ ఘటనలో ఎమ్మెల్యే పిఏ ఆకాష్ కు తీవ్ర గాయాలయ్యాయి. అతన్ని మదీనాగూడలోని శ్రీకార ఆసుపత్రికి తరలించి చికిత్స చేయిస్తున్నారు. ఆకాష్ కంటికి తీవ్ర గాయమైనట్లు వైద్యులు తెలిపారు. ఇక మారేడ్పల్లిలో తండ్రి సాయన్న సమాధి పక్కనే లాస్య అంత్యక్రియలు చేయనున్నారు. అయితే ఈ ఘటనపై పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. నందిత మృతిపై వివిధ కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. తెల్లవారుజామునే ప్రమాదం జరిగిందని, డ్రైవరు నిద్రమత్తు వేగమే ప్రమాదానికి కారణమై ఉండొచ్చని పోలీసులు ప్రాథమికంగా అంచనాకు వచ్చినట్లు తెలుస్తుంది. రైలింగ్ ని ఢీకొట్టడంతో ఆమె ప్రయాణించిన కారు ముందు భాగం పూర్తిగా దెబ్బతింది. ప్రమాద తీరును పోలీసులు బృందాలు పరిశీలిస్తున్నాయి.
ఎమ్మెల్యే లాస్య నందిత మృతిపై టీడీపీ అధినేత చంద్రబాబు, నారా లోకేష్ ఎక్స్ వేదికగా స్పందించారు. రోడ్డు ప్రమాదంలో సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత మరణ వార్త షాక్ కు గురిచేసిందని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. తండ్రి సాయన్న చనిపోయిన ఏడాదిలోపే ఆమె మృతి చెందడం దురదృష్టకరమని పేర్కొన్నారు. ఆమె కుటుంబ సభ్యులకు సానుభూతి తెలియజేశారు చంద్రబాబు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే లాస్య నందిత అకాల మృతి పట్ల రాజకీయ నాయకులు, ప్రముఖులు సంతాపం వ్యక్తం చేస్తున్నారు. ఎమ్మెల్సీ కవిత కంటోన్మెంట్లోని లాస్య నందిత నివాసానికెళ్లి ఆమె కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఆమె అకాల మరణం పట్ల తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు. రవిచంద్ర, చెప్పండి.
వరలక్ష్మి, అయితే కాసేపట్లో పోస్ట్ మార్టం పూర్తయిపోయింది. లాస్య నందిత కాసేపట్లో కార్ఖానాలో ఆమె నివాసానికి తీసుకొస్తారు. నివాసంలో తీసుకొచ్చిన తర్వాత కార్యకర్తలతో పాటు ఆమె అభిమానులు సందర్శనార్థం వస్తారు. ఆ తర్వాత మళ్ళీ సాయంత్రం 4 గంటలకు అంత్యక్రియలకు ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే ప్రభుత్వ లాంఛనాలతోటి అధికారికంగా చేపట్టాలంటూ సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. దీంతో ఆ ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నారు. అంత్యక్రియలకు సంబంధించిన ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ఇప్పటికే చాలా మంది ప్రముఖులు లాస్య నందితకు సంబంధించి చాలా మంది ప్రముఖులు సంతాపాన్ని వ్యక్తం చేస్తారు. అటు ఏపీ నుంచి ఇటు తెలంగాణ నుంచి రెండు రాష్ట్రాల నుంచి కూడా. ఎందుకంటే గతంలో లాస్య నందిత తండ్రి సాయన్న గతంలో టీడీపీలో 3 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆ తర్వాత లాస్య నందిత ఇప్పుడు టీఆర్ఎస్ బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేకి వెళ్ళిపోయింది. అయితే రాజకీయ ఎమ్మెల్యే కావడంతో చాలా మంది ప్రముఖులు మాజీ సీఎం కేసీఆర్ తో పాటు దాంతో పాటు కేటీఆర్, హరీష్ రావు సంతాపం వ్యక్తం చేశారు. హరీష్ రావు దగ్గర ఉన్నారు. హరీష్ రావు ఫాలో అవుతున్నారు. మధ్య ఉదయం పటాన్చెరు నుంచే ఫాలో అవుతున్నారని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత గాంధీ హాస్పిటల్ నుంచి ఇంటికి హరీష్ రావు దగ్గర నుండి అన్ని ఏర్పాట్లు చూడటం, దాంతో పాటు వాళ్ళ కుటుంబ సభ్యులకు సానుభూతి, దాంతో పాటు ధైర్యం నింపేటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నారు. అయితే రేవంత్ రెడ్డి అధికారిక లాంఛనాలతోటి చేపట్టాలన్న ఆదేశాలు జారీ చేయడంతో ఈ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. అయితే కొద్దిసేపటి క్రితమే ఆ పోస్ట్ మార్టం పూర్తయిపోయింది. ఆ తర్వాత కార్ఖానలోనే ఆమె నివాసానికి వచ్చేసి అంత్యక్రియలు ఏర్పాట్లు చేస్తుంటారు.
Right
వరలక్ష్మి.
right right Ravichandra, thank you.